ఆవేదనతోనే చెప్తుండలేని ఈ మాట, కోపంతోనే చెప్తుండలేని మాట. మనం ఏం పాపం చేసింటిమి? రాముడు పుట్టిన కాన్నే మసీదు కట్టాలనా, వేరేతోనే జాగ లేకుండేనా? కృష్ణుడు పుట్టిన కానే మసీదు కట్టాలనా, వేరేతోనే జాగ లేకుండేనా? మనం ఏం పాపం చేసిటిమి? ఎవరు జోలిపోయింటి మనం? మొన్న పెహల్గాంలో వాళ్ళు ఏం చేసిండ్రి? ఆల్మౌండ్ ఇట్లా కూర్చొని ఒక సెల్ఫీలు దిగుతుండ్రి. ఏం అన్యాయం చేసిండ్రు వాళ్ళు? ఎవరు కడుపు కాల్చిండ్రు వాళ్ళని కాల్చనింకే? చాప కింది నీరు లాక మొత్తం పాకిపోతున్నది. దీన్ని ఇప్పుడే గనక ఖండించకపోతే రేపడు మిమ్మల్ని కాపాడడానికి నాలాంటి సాధువులు కాదు, భగవంతుడు కూడా రాడు, దేవుడు కూడా రాడు. అందుకే వాళ్ళకి చెప్పాలి, నీ దోస్తి ఒక మహమ్మదీయుడైతే, నీ దోస్తి ఒక క్రిస్టియన్ అయితే చెప్పాలి, చూడు నీ చర్చికి నేను వస్తా, నా నా గుడికి నీవు రానలే. చూడు నీ దర్గాకి నేను పూజ చేస్తా, నీ పీర్ల పండుగకి నేను వస్తా, నీవు కూడా నా వ్రతంకి రా, నా గుడికి రా, నా పూజకి రా అని చెప్పాలి. ఒకవేళ వాళ్ళు వస్తే మీరు పోరి, వాళ్ళు రాకపోతే పోవనా పోవనా?